దేశంలో బంగారం, వెండి ధరలు పెరుగుతున్నాయి. బంగారం ధరల పరుగు కంటే వేగంగా వెండి దూసుకెళ్తోంది. ఈ పెరుగుదలకు అంతర్జాతీయ అంశాలతో పాటు ఉత్పత్తి సహా పలు కారణాలుగా విశ్లేషకులు చెబుతున్నారు. పెరుగుతున్న బంగారం, వెండి ధరలపై మరిన్ని వివరాలు చూద్దాం.
బంగారం, వెండి ధరలు వాటికవే రికార్డులను తిరగరాసుకుంటున్నాయి. ఈ ఏడాదిలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం, వెండి ధరలు పరుగులు పెట్టాయి. ముఖ్యంగా వెండి ధర పెరుగుదలతో ఈ ఏడాది సిల్వర్ నామ సంవత్సరంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు పెరుగుతున్నాయి. ఈ ఏడాది బంగారం 70% కంటే ఎక్కువగా పెరిగింది. వెండి దాదాపు 150% లాభాలతో మార్కెట్లను ఆశ్చర్యపరిచింది. 1979 తర్వాత బంగారం అత్యంత గణనీయమైన వార్షిక పెరుగుదలను సాధించిందని నిపుణులు చెబుతున్నారు. ఈ డిసెంబర్ నెలలోనే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,41,000 రూపాయల ధర పలికింది. డిసెంబర్ 1న 1,30,000గా ఉన్న ధర నెల చివరికి వచ్చేసరికి ఏకంగా 10,000కు పైగా పెరిగింది. బంగారం ధర పెరుగుదల మాత్రమే కాదు, వెండి కూడా అందుబాటులో లేకుండా పోయింది. డిసెంబర్ 23న వెండి ధరలు ఔన్స్కు $70 స్థాయిని అధిగమించి 2025లో అత్యంత ఆకర్షణీయమైన విలువైన లోహంగా నిలిచింది. దేశంలో ప్రస్తుతం కిలో వెండి ధర 2,74,000 రూపాయలుగా ఉంది. వెండి ధర లక్ష దాటి 3 లక్షల వైపు పరుగులు పెడుతోంది. గతేడాది డిసెంబర్ 26న కేజీ వెండి 91,600 రూపాయలుగా ఉంటే అదిప్పుడు ఏకంగా 2,74,000 రూపాయలకు ఎగబాకింది. అయితే ఈ లోహాల పెరుగుదలకు అనేక అంశాలు కారణంగా మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అమెరికాలో వడ్డీ రేట్లు ఇంకా తగ్గుతాయనే అంచనాలు, డాలర్తో క్షీణిస్తున్న రూపాయి మారకం రేటు కారణంగా ఉంది. అలాగే కొనసాగుతున్న అంతర్జాతీయ ఉద్రిక్తతలు ప్రభావం కూడా చూపుతున్నాయి. కేంద్ర బ్యాంకులు బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేయటం, డిమాండ్కు తగ్గట్టుగా లేని ఉత్పత్తి పసిడి, వెండిని పరుగులు పెట్టిస్తున్నాయని వివరిస్తున్నారు. World Gold Council store data ప్రకారం చైనా సెంట్రల్ బ్యాంక్ భారీగా బంగారం కొనుగోలు ప్రారంభించింది. ఇదిలా ఉంటే పెట్టుబడి సాధనంగా భారత్లో పసిడిని కొనుగోలు చేస్తారు. దీంతో ధర పెరుగుదలకు కారణమవుతోంది. ఇక వెండి పెరుగుదలకు కూడా అనేక అంతర్జాతీయ అంశాలు కారణంగా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సోలార్ విద్యుత్, సెమీ కండక్టర్స్, డేటా సెంటర్స్, రక్షణ పరికరాలు వంటి అనేక విభాగాల్లో వెండిని ఉపయోగిస్తారు. దీంతో కంపెనీలు వెండిని భారీగా కొనుగోలు చేస్తున్నాయి. ఉత్పత్తి కంటే పారిశ్రామిక డిమాండ్ పెరుగుతుండటంతో వెండి ర్యాలీకి ప్రధాన కారణంగా విశ్లేషకులు పేర్కొంటున్నారు. అయితే వచ్చే నూతన సంవత్సరంలోనూ ఈ లోహాల ర్యాలీ కొనసాగుతుందా అనే ప్రశ్నలు పెట్టుబడిదారుల మెదళ్లను తొలిచేస్తున్నాయి. 2026లో బంగారం, వెండి ధరలు ఎలా ఉంటాయో చూడాలి మరి. Bureau report, Doordarshan news.